ఉదయకాలపు ప్రార్థన కృపా సత్య సంపూర్ణుడమైన మా ప్రియా పరిలోకపు తండ్రి మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్ఠమైన నామానికి వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన ఉదయకాలమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా మా బారానంతటినే మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నింద అవమానాల నుండి మమ్మను తప్పించినారు మమ్మను బోదార్చినారు దేవా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు అయ్యా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్ని ఇచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి దేవా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అవిధేలంగా నడుచుకున్నప్పటికీ ఎంత పాపులంగా దోషులంగా జీవించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మా పాపమును బట్టి మమ్మను నిర్మూలన చెయ్యలేదు కని మమ్మను ప్రేమించినారు దేవా మమ్మను కాపాడినారు ఈ దినమును చూచే కృపణిచ్చారు దయగల దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చినా ప్రతి ఒక్క మేలంతటిని బట్టి గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్నమందగా కూడుకొని మిమ్మల్ని స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి కొనియాడడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారి కంటే మేము కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మను సచివు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా ఆశగల ప్రాణమును ప్రాణమును తృప్తిపరుచు దేవా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం హృదయ వాంఛలను తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా అంగళార్పును నాట్యముగా మార్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎత్తైన స్థలముల మీద నన్ను వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇష్రాయేలు చెయ్యి స్తోత్రముల మీద ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సైన్యం అధిపతి వై పరిశుద్ధుడు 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 అని నిత్యము పొగడబడుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకొని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పగలు ఎండ దెబ్బయేనను రాత్రి వెన్నెల దెబ్బయైనను తగలకుండా నీ ప్రజలను కాపాడిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకమును దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మా రక్షణ కర్తగా దిగివచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపనము చేయుచున్న పరిశుద్ధాత్మ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిజముగా మొరపెట్టిన వారికి సమీపంగానున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మమ్మును నిత్య రాజ్యానికి తీసుకుని వెల్లుటుకు త్వరలో వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను మీతో కూడా నివసించుదును మీలో ఉందును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారిని విధవ రాండను ఆదరించి వారిని ఆదుకును వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రా ఏలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు దేశాన్సత్వం నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇస్రా ఏలీలను నడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇస్రా ఏలీలను పోషించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బండ నుండి నేరు పుట్టించి ఇస్రా ఏలిన తప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం హానోకు ఏలియాలను మరణము లేకుండా పరలోకానికి తీసుకువెళ్లిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇమానుయేలుగా నిరంతరము మాకు తోడయ్యుండుకు దిగి వచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నశించిన దానిని వెతికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కృపచేత నన్ను పిలిచిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సృష్టించిన నా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతుల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆదరణను అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శద్రకు మేషకు అభిజ్ఞగో అనువారి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వాధికారి అయిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ సృష్టికర్త అయిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకమునకు భూలోకమునకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్భుతములు చెయ్యు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలవంతుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశమందు మందు దేవుడువైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వాగ్దానములు చేసిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరీక్షణ కర్తయగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా సంపన్నుడవైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఐశ్వర్యం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా అవసరములు తీర్చు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వృద్ధి కలగ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతులను ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశములో నీ మహిమను కనపరుచువాడా మీకు స్తోత్రములు చెల్లి స్తున్నాం నా బలమా నా కోట మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా శైలమా నా కేడమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రక్షణ శృంగమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ఉన్నత దుర్గమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు బలము ధరింప చెయుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బహుగా స్థుతి నొందదగిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా దుర్గమైన వాడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆపత్కాల మందు ఉత్తరెచ్చు పరిశుద్ధ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ప్రాణమును నా సకల మార్గములను నీ వశములో ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మను స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరపెట్టినారు మిమ్మునే మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి மொரலு மீரு வினாரு தயவா ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని రక్షించినారు అత్యధికంగా ఆశీర్వదించి దీవించినారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్తోత్రములను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించండి దేవా మామరులను మీరు వినండి దేవా మమ్మను ఆశీర్వదించండి మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవా నిత్యము మీ అందు ఆనందించే వారిమిగా మీ నీతిని మీ రాజ్యమును వెతికే వారిమిగా మీ యొక్క పరలోక రాజ్యము కొరకు మేము సిద్ధపడి వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి మాకు సహాయం చెయ్యండి ఎల్లప్పుడూ పాపంలో ఉండకుండా మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మా హృదయంలో దాచుకొని దాని ప్రకారం జీవించే వారిమిగా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా అయ్యా విడువని ఎడబాయని దేవుడు తండ్రి కష్టంలో శ్రమలో వ్యాధిలో బాధలో తోడయి అయ్యా మమ్మను రక్షించే దేవుడోగా ప్రతి పరిస్థితి నుంచి విడిపించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ఈ దినమంతా దేవా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా మెండైన మేలులు ఉపకారముల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా బిడ్డలందరినీ మీరు భద్రపరచండి వారి కుటుంబాలను దీవించండి వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి బిడ్డల్ని సచివ లెక్కలో ఉంచండి దేవా వారు చేసే పనుల్లో ప్రయత్నాలలో సహాయం చేయండి తండ్రి కీడుల నుండి అపాయాల నుండి ఆటంకాల నుండి ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా అపవా నుంచి విడిపించండి తండ్రి చీకటి శక్తుల ప్రభావం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా ఎందరైతే ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి తండ్రి మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీరే వారికి కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా అయ్యా రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి రాసే హస్తాల్ని బలపరచండి మీరే వారికి తోడయ్యుండి నీ బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించి గనపరచమని మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో చక్కటి విజయాను సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మీరు మహోన్నతుడైన దేవుడవయ్యుండి పరిశుద్ధుడవయ్యుండి గొప్ప శక్తి కలిగిన దేవుడవ్యుండి దేనులమైన మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా అయ్యా మమ్మను కాపాడాలని రక్షించాలని మా పట్ల అద్భుతాలు మేలులు జరిగించాలని ఆశించిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి మేము కూడా దేవా మీ పాదాల వద్ద సాగిలపడి మమ్మను మేము తగ్గించుకొని దీనత్వంతో మీకు మొరపెట్టే వారి మీగా మమ్మను సిద్ధపరచండి తండ్రి ఈ సమయాన మా మొరలను మీరు వినండి దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా అయ్యా ప్రతి బిడ్డను మీరు భద్రపరిచి కాపాడండి తండ్రి ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను మీరు దీవించండి వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా తోడయ్యుండి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున దేవా చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలుంచండి దేవా స్కూల్స్ కి ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు భద్రపరిచి కాపాడండి దేవా వారి ఎదుగుదలలో తోడై ఉండండి బిడ్డల్ని రక్షించండి దేవా అయా బిడ్డలు మీ ద్వారా వర్ధిల్లునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి యవనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి వారి చదువులలో ఉద్యోగాలలో పరిచర్యలో సహాయం చెయ్యండి ఆత్మీయంగా బిడ్డల్ని మీరే ఆశీర్వదించమని ప్రార్థ ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావులుగా ఉంచి కాపాడండి దేవా ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు భద్రపరచండి మరి ముఖ్యంగా ఆడబిడ్డలకు కావాల్సిన రక్షణ భద్రత క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను వారి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్నారు ప్రియులను మీరు ఆశీర్వదించండి తండ్రి ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించండి దేవా వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈతనమున దేవా విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా ఎందరైతే మనస్పర్ధలు కలహాలు విభేదాల మధ్య జీవిస్తున్నారో అట్టి వారిని మీరు సరిచేయండి దేవా వారితో మీరు మాట్లాడమని ఒకరినొకరు క్షమించుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా వ్యాపారంలో అభివృద్ధి లేక ఉద్యోగంలో అభివృద్ధి లేక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దైవా అయ్యా ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురుచూస్తుండగా ఎంతో కష్టపడి పనిచేస్తుండగా ప్రయాసపడుతుండగా రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా అట్టి వారి యెడల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా ఉద్యోగంలో అధికారుల ఒట్టుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి సహోద్యోగుల వ్యతిరేకతల్ని తొలగించండి తండ్రి ఈనాడు శాలరీస్ రాక బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వర్క్ ప్రెజర్ని బట్టి కన్నీరు కారుస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా రిటైర్ అయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి పదవీ విరమణ చేసిన వారిని మీరు పోషించండి అక్కరలు కొరతలు తీర్చండి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవ ఎంతోమంది బిడ్డలు పై చదువుల కొరకు ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా సకాలంలో పాస్పోర్ట్ వీసా పొందుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారంలో స్థిరపడిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి వారి గృహాల చుట్టూ మీ దూతల నుంచండి బిడ్డల్ని భద్రపరచండి సజీవులనుగా కాపాడండి దుష్టి నుంచి అపాయాల నుండి ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు పొట్టకూటి కోసం ఇతర దేశాలకు రాష్ట్రాలకు వెళ్ళి బానిసత్వంలో బందీలుగా బ్రతుకుతున్నారు దేవా అలాంటి బిడ్డల బంధకాలను మీరు తెంచండి దేవా మీరే వారికి సహాయం చెయ్యండి చెడు వ్యసనాలు చెడ్డ అలవాట్లు పాపపు కోరికలు వ్యర్థమైన వాటిని ఆశించి బ్రతికే బిడ్డలందరినీ కూడా మీరు మార్చండి దేవా ప్రతి పాప వానసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి త్రాగుడు సినిమాలు సిగరెట్లు చెడు తిరుగుళ్ళు ఇలా రకరకాల వ్యసనాలకు గురైన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించమని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తున్నారు భార్య బిడ్డని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు అట్టి వారిని మీరు సరిచేయండి వారితో మీరు మాట్లాడండి వారికి మారుమణులు తెచ్చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా ఉండే ఇంటికి అద్దె కట్టలేక కృంగిపోతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసి దానికోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అందించండి దేవా వ్యాపారాల కొరకు వాహనాల కొరకు లైసెన్స్ అప్లై చేసిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ సమయాన దేవా ఉద్యోగాలను కోల్పోయి బాధపడే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా ఏ కారణాన్ని బట్టి ఏ మనిషిని బట్టి వారు ఉద్యోగాన్ని కోల్పోయినారో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి మీ చిత్తమైతే దేవా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్ఠమైన ఉద్యోగం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వ్యాపారంలో నష్టాలు వచ్చాయని బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి தேவா ஐயா కుటుంబంలో ప్రతి ఒక్కరూ రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి తండ్రి ఈనాడు దేవా భర్తలో రక్షణ లేదని భార్య రక్షించబడలేదని పిల్లలు చెప్పిన మాట వినడం లేదని ఎంతోమంది బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా అయ్యా ప్రతి కుటుంబం రక్షణ పొందిన కుటుంబంగా ఆత్మీయంగా వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా బీదరికంలో దారిద్రతలో తినడానికి ఆహారం లేక వస్త్రాలు లేక గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డ బా మీరు దృష్టించండి తండ్రి అయ్యా బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించి వారి స్థితిని అంతటినీ మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా శాంతి సమాధానం సంతోషంతో బిడ్డల్ని నింపమని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా అయినాడు దేవా కుటుంబం అంతా ఒక్కటిగా చేరి ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి వ్యవసాయం చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా ఆయా రంగాలలో వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించి కాపాడండి తండ్రి అయ్యా ఈ దినమున దేవా ప్రియుల చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా రకరకాల కొరతల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా వారి నిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా కోర్టు సమస్యలతో ల్యాండ్ సమస్యలతో భూతగాదాలు ఆస్తుల పంపకాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారి పక్షమున న్యాయం జరిగించండి దేవా అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి పరిచయ చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూ తల్లుంచండి వారి సేవా పరిచయం అంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మా దేశాన్ని రాష్ట్రాన్ని జిల్లాల్ని పట్టణాలని గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అధికారులకు కావాల్సిన క్షేమాన్ని బద్ద భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నీ బిడ్డలందరినీ ఈ దినమున మీరు భద్రపరచండి దేవా నీ బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చేయండి తండ్రి ఈ దినమున ఎందరైతే ఇల్లు అమ్మాలని కొనాలని స్థలాలు ఇతర ప్రాపర్టీస్ వస్తువులు వాహనాలు అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తుండగా అయ్యా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా బిడ్డలు ఎక్కడా మోసగించబడకుండా చక్కటి జ్ఞానం కలిగి నడుచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యాయినాడు దేవా మా ఇంటి వారందరినీ మీరు భద్రపరచండి దేవా బిడ్డలు చెడు స్నేహాలలో పడిపోకుండా సహాయం చేయండి మోసం వారి చేతిలో పడకుండా కృప చూపించండి భక్తిహీనులతో సహవాసం చేయకుండా నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి మా చూపుల ద్వారా తలంపులు క్రియలు మాటల ద్వారా మేము పాపం జోలికి వెళ్లకుండా అయ్యా మీ కృపలో భద్రపరచండి దేవా మీ చేతిలో మాకు క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ తిరుమల దేవా నీ బిడ్డలందరినీ అల్లరితో కూడిన ఆటపాటల నుండి విడిపించండి త్రాగుబూతుల విందుల నుంచి దూరం చేయండి చెడు మాటలు మాట్లాడి వారి మధ్య బిడ్డలు ఉండకుండా వారితో కలవకుండా మీరే ప్రతి ఒక్కరిని ప్రత్యేకపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమంతా మీరే మాకు తోడై ఉండండి దేవా ఈ దినమున మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ పేరు పేరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డలందరినీ వారి కుటుంబాలను మీరే భద్రపరిచి కాపాడి సంరక్షించమని వేడుకుంటూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరు ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి భద్రపరిచి క్షేమంగా నడిపించును కాక గాడ్ బ్లెస్ యూ